హలో అండి అందరికీ, welcome to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఈ లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఇవాళ. సో మార్నింగ్ అయితే లేవలేకపోయాను, ఇవాళ సోమవారం పూజ కూడా చేయలేదన్నమాట ఇంకా. సో ఇంకా లేట్ అయిపోయింది కదా, ఈవినింగ్ చేసుకుందాము అనేసి అలాగా టిఫిన్ అయితే చేసాము. ఇవాళ టిఫిన్ వచ్చేసి చపాతీ అలానే పాలక్ పొటాటో కర్రీ అయితే చేశాను. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా హెల్త్ అయితే అసలు బాగాలేదనమాట, కోల్డ్ అయింది, అలానే ఫీవర్ కూడా వచ్చిందనమాట. సో ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోయింది, ఇంకా కోల్డ్ అయితే ఉందన్నమాట. నా వాయిస్ వింటుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా పూజ అయితే చేసుకోవాలి అనేసి ఇలా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. మనకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఏదో ఒక సైడ్ మనకైతే పూజ చేసుకోవాలి అని అయితే గట్టిగా అనిపిస్తుంది కదా. సో అలా అనిపించినప్పుడు మనకు పనులన్నీ కూడా అవే అయిపోతాయి అన్నమాట. ఆ శక్తిని అనేది ఆ అమ్మవారే ప్రసాదిస్తుంది. సో అలానే నేను ఇక్కడ ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే కొంచెం ఓర్పు తెచ్చుకొని అయితే చేసుకుంటున్నాను. సో నేను పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే గ్యాస్ అలానే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని నిత్య పూజ కూడా చేసుకుంటాను. ఇవాళ సోమవారం కదా, ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఆ తర్వాత పూజ అయితే చేసుకుంటాను. ఇవాళ ఈవినింగే పూజ అయితే చేసుకుంటున్నానండి, మార్నింగ్ అయితే చేయలేదన్నమాట. సో మనకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే పూజ అనేది చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఇంట్లో ఎంత హెల్త్ బాగాలేకపోయినా అన్నీ అవే సర్దుకుంటాయని నా చిన్న హోప్ అండి. సో వంట రూమ్ అంతా కూడా చక్కగా క్లీన్ అయితే అయిపోయింది. నా వాయిస్ కొంచెం మీకు డిస్టర్బ్గా అనిపించవచ్చు, కొంచెం కోల్డ్ అయింది కదా, సో వాయిస్ క్లారిటీగా ఉండకపోవచ్చు అనమాట. సో ఇంకా అవుట్ సైడ్ కూడా అంతా కూడా క్లీన్ చేసేసాను. సో దాని తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటే పిల్లలు ఉంటారు కదా, మధ్యలో వాళ్ళ పని చేసుకోవడం అలానే ఇంటి పని చేసుకోవడం అంటే అది మామూలు విషయం అయితే అస్సలు కాదనమాట. కొంచెం టాస్కే అనమాట మదర్స్ అందరికీ కూడా. సో ఇంకా తప్పదు కదా, పిల్లల్ని మెయింటైన్ చేయాలి, అలానే ఇంటిని కూడా మెయింటైన్ చేసుకోవాలి. సో ఇంకా ఇంటి ముందర గుమ్మానికైతే ఇలా చక్కగా పసుపు రాసుకుంటున్నాను.
ఇవాళైతే నాకు అస్సలు అయితలేదనమాట. హెల్త్ అనేది అస్సలు మంచిగా లేదు, చాలా కోల్డ్ అయిపోయింది. అలానే పిల్లల్ని కూడా కోల్డ్ అయిపోయిందనమాట. సో మెయింటైన్ చేయడం కొంచెం కష్టంగానే అనిపించింది. అలానే ఇంట్లో పూజ కూడా అవ్వలేదు కదా అని అదొక డిసప్పాయింట్ కూడా ఉందన్నమాట. సో ఇంకా ఎలాగైనా సరే అనేసి ఆ దేవుణ్ణి తలుచుకుంటూ పనులన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఎంత కష్టం చేసినా సరే పూజ చేసుకున్న తర్వాత ఆ కష్టం అస్సలు కనపడదన్నమాట. ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. అలానే ఇంట్లో అంతా కూడా చాలా పీస్ఫుల్గా అన్నీ కూడా పాజిటివ్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలామంది అడుగుతున్నారండి, మీకు యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వచ్చింది, మీరు వీడియోస్ చేస్తూ ఉంటారు కదా అనేసి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టినంత మాత్రాన మనకేం డబ్బులు రాదండి. సో దానికోసం చాలా కష్టపడాలి. మీరు ఎందుకు చేస్తున్నారో, యూట్యూబ్లో డబ్బులు రావట్లేదు కదా అని మీకు డౌట్ కూడా రావచ్చు. సో యూట్యూబ్లో మనీ వచ్చినా రాకపోయినా నేను చేయాలనుకుంది నేను చేస్తున్నాను. సో మనం విన్ అవుతామా కాదా అనేసి అయితే అది నెక్స్ట్ పాయింట్. అట్లీస్ట్ మనం ట్రై చేస్తున్నామా లేదా, మన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నామా లేదా అనేది మనకు కావాలి. సో నేనైతే ట్రై చేస్తున్నాను, అది అమ్మవారి దయ ఇంకా. సో మన సంకల్పం అనేది గట్టిగా ఉంటే మనల్ని ఎవరు కూడా ఆపలేరనమాట. మనం అనేది ముందుకెళ్తూ ఉండాలి. డిసప్పాయింట్ అనేది మనకు ఎక్కడా ఉండకూడదు. మన ట్రై అనేది మనం బెస్ట్ ఇవ్వాలి. నేను ఇదే అనుకుంటూ ఉంటాను. ఎంతమంది ఎన్ని అనుకుంటూ ఉన్నా సరే మనమైతే ముందుకెళ్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనం అనుకున్నది రీచ్ అవుతాము. సో అలానే చాలామంది అంటూ ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అంటూ ఉంటారనమాట, మీరు పూజలు ఎలా చేస్తూ ఉంటారు ఇంత పొద్దున్నే లేచి అనేసి. సో నేనైతే పూజలు చేయడం ఇది నాకు కొత్త కాదనమాట. నేను పూజలు చేయడం పెళ్ళికి ముందు నుంచి పూజలు చేస్తూ అలానే గుడికి వెళ్ళేదాన్ని. అమ్మవారి గుడి మా ఇంటి పక్కనే ఉండేదన్నమాట. అక్కడికి వెళ్ళేసి ఫ్రైడే ఫ్రైడే వెళ్ళేదాన్ని. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలా లేచేసి ఇట్లా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ముందుగా అమ్మవారి గుడికి వెళ్ళేసి అక్కడ కూడా అమ్మవారిని శుభ్రం చేసేసి చక్కగా నేనే పసుపు కుంకుమతో అయితే అలంకరించేదాన్ని. చాలా చక్కగా ఉండేదన్నమాట అక్కడ, నాకు చాలా ఇష్టం. అమ్మవారికి ఎంత అలంకరిస్తూ ఉంటే మనసుకు అంత ప్రశాంతంగా అంత ఆనందంగా ఉంటుంది. సో అది అలంకరిస్తూ ఇష్టంగా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఆ ఫీలింగ్ అనేది. ఎంతైనా గుడి పక్కన ఉంటే ఆ అదృష్టం వేరనమాట.
సో నాలాంటి వాళ్ళకైతే గుడి పక్కన ఉండడం ఒక అదృష్టమే. నేనైతే మా ఇంటి పక్కనే గుడి ఉండేది, అలానే రాముల వారి గుడి, అలానే అమ్మవారి గుడి కూడా ఉండేదన్నమాట. తెల్లవారుజామున లేవడం, గుడి ముందర ముగ్గు వేయడం, అలానే అమ్మవారికి పసుపు రాసి అలంకరించడం, నిజంగా ఇదంతా నా అదృష్టం అన్నమాట. సో ఇంకా మ్యారేజ్ అయిపోయింది, ఇలా రావడం నిజంగా ఒక రకంగా నాకు చాలా బాధగానే అనిపించింది అప్పుడు రావడం అయితే. కానీ నేను ఇక్కడికి వచ్చినా సరే అమ్మవారిని తలుచుకుంటూనే పూజ చేస్తూ ఉంటాను. ఎక్కడున్నా సరే మనం అమ్మవారిని తలుచుకుంటే మనకు ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయని నేను గట్టిగా నమ్ముతాను. అలానే నేను ఏదైనా సరే కోరుకున్న వెంటనే కూడా నాకు అమ్మవారు అనేది నెరవేరుస్తుంది. మనకు మెయిన్ ఉండాల్సింది నమ్మకం, అలానే ఇష్టం అనేది ఉండాలి. అప్పుడే మనం నిజాయితీగా ఉంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని అనుకుంటాను. సో నాకైతే అమ్మవారు చాలా ఇష్టం అన్నమాట. సో ఇక్కడైతే ఇంటి ముందర చక్కగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. చాలా కలగా అనిపిస్తుందండి ఇలా పసుపు రాసి ముగ్గులు వేసుకోవడం. ఎంత మనకు స్ట్రెస్ ఉన్నా సరే ఇలా ఒక్కసారిగా అంతా చూడడం, ఇలా అంతా క్లీన్ చేసుకొని నీట్గా వేయించుకుంటే మాత్రం మనసుకి అలానే మనకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే నేను దీపారాధన చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని అయితే పాడుకుంటూ అయితే దీపారాధన చేస్తున్నానండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పారాయణ దీపేన సాధ్యేత సర్వం దీపదివ్య నమో నమః. ఈ శ్లోకాన్ని అయితే పాడుకుంటూ దీపారాధన చేసుకోవాలండి. సో నేనైతే దీపారాధన చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని పాడుకుంటూ చేసుకుంటాను. సో ఏ పనైనా సరే మనం శ్రద్ధగా చేయాలి, భక్తిగా అనేది చేయాలన్నమాట. మనకు శ్లోకం వచ్చినా రాకపోయినా అట్లీస్ట్ మనం దేవుని పేరు తలుచుకుంటూ అయినా సరే చేయాలి. మన మైండ్లో ఎన్నో ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. వాటన్నిటిని పక్కన పెట్టడానికి ఈ శ్లోకము అలానే దేవుని తలుచుకుంటూ చేస్తూ ఉంటే మన మనసు అనేది ఎప్పుడు కూడా దేవుని దేవుని దగ్గర అనేది ఉంటుంది. సో ఇలా ఇల్లంతా కూడా అగరబత్తీలతో అయితే చూపిస్తూ ఉన్నారనమాట. మనం ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటామో అలానే ఎక్కడైతే మనం దేవుడు అనేది నివసిస్తూ ఉంటాడో అక్కడ మనం ఇల్లంతా కూడా ఇలా ధూపం అయితే వేసుకోవాలి. అలానే హారతి కూడా ఇచ్చుకోవాలన్నమాట. ఇలా ఇల్లంతా వేసుకోవడం వలన ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందన్నమాట ఇంట్లో అంతా కూడా. ఇవాళ నేనైతే ద్రాక్ష పళ్ళు అయితే దేవుడి దగ్గర పెట్టుకున్నానండి నైవేద్యంగా. అలానే చెండుమల్లె పువ్వులతోటి పూజ అయితే చేసుకున్నాను.
ఎన్ని పువ్వులు ఉన్నాయని కాదండి, మన శ్రద్ధను బట్టి మన భక్తిని బట్టి పూజ అనేది చేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి పువ్వులను కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలానే దీపాలు కూడా అంతే, మన ఇష్టాన్ని బట్టి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఇన్నే వెలిగించుకోవాలి, ఇలానే చేయాలి అనేది ఎక్కడ రాసలేదండి. సో ఇలా అయితే పూజ అంతా కూడా చేసుకున్నాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలా ఇల్లంతా హారతి పడుతూ అలానే అగరబత్తీలతోటి వెలిగిస్తూ ఉంటే నిజంగా ఆ సువాసనతోటి నిజంగా టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా ఇంట్లో ఇలా పూజ చేసుకుంటూ ఉంటే, సాక్షాత్తు అమ్మవారే అలా కూర్చున్నట్టు అలా చూస్తున్నట్టు అయితే అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మనకి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుందంటే అమ్మవారిని ఆ దీపాల వెలుగులో చూస్తున్నప్పుడు నిజంగా మనకు ఎంత వర్క్ అయినా సరే చెయ్యాలి అనిపిస్తూ ఉంటుంది. అసలు మనకు డిసప్పాయింట్ అనేది ఎక్కడ ఉండదన్నమాట. ఇంకా వర్క్ చేయాలి, ఇంకా ఇంకా ఉంచుకోవాలి, ఇంకా అందంగా ఉంచుకోవాలి అనేది అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పసుపు అయితే రాసేసి వంట రూమ్లో ఇలా చక్కగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను ఆగ్నేయ దీపం పెట్టడానికండి. సో మనం ఎంత అందంగా ఉంచుకుంటే మన మనసుకి అంతే ప్రశాంతంగా ఉంటుంది. సో ఇలా చక్కగా అయితే ముగ్గు వేసేసి పువ్వులు కూడా పెట్టేసుకున్నాను. ఇవాళ దీపారాధన అయితే ఏం చేయట్లేదండి. ఇలా ముగ్గులు అయితే వేసేసుకొని అగరబత్తీలతో ఇలా చూపిస్తున్నాను అనమాట. సో వంట రూమ్ అంతా కూడా ఇలా చక్కగా అగరబత్తీలను చూపిస్తూ ఉంటే ఆ సువాసన చాలా అందంగా ఉంది. అలానే మంచి సువాసనతో ఇల్లంతా కూడా హ్యాపీగా పాజిటివ్ ఎనర్జీగా ఉందన్నమాట. మనకే కాదు పిల్లలకి కూడా ఇవన్నీ కూడా అలవాటు అవ్వాలండి. మనం చేసే పనులను బట్టే పిల్లలకి కూడా అలవాటు అవుతూ ఉంటాయి. సో మా పాప అయితే నేను కూడా చేస్తానమ్మా అంటూ వస్తుంది. సో ఇంకా పిల్లలను పట్టుకొని చేసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. ఇంకా బాబు ఉన్నాడు కదా, తనని చూసుకుంటూ నేను పూజ చేసుకుంటూ ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ అయితే ఇలా వీడియోస్ అనేది తీస్తూ ఉన్నాను. పిల్లలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు పిల్లలతో వర్క్ చేయడం ఎంత కష్టమో అది. సో పిల్లల్ని మెయింటైన్ చేసుకోవాలి అంటే అది చాలా కష్టమైన పనే. కాకపోతే వాళ్ళు పడుకున్నప్పుడు మనం పని చేసుకుంటూ ఇలా కొంచెం చేసుకుంటూ ఉంటే మనకు కూడా వర్క్ అనేది ఈజీ అవుతుంది. మనం కూడా ఎంతో అలసిపోతాము, మనకు కూడా టైం అనేది కేటాయించుకోవాలి. కాబట్టి మన టైమింగ్ సెట్ అవ్వాలి అంటే వాళ్ళు పడుకున్నప్పుడు, లేదు అంటే మనం తెల్లవారుజామున పని అనేది చేసుకోవాలి. సో ఇలా పని చేసుకుంటే మనకు కూడా కొంచెం ఫ్రీ టైం అనేది దొరుకుతుంది. అలానే మనం రిలాక్స్ అవ్వడానికి కూడా కొంచెం టైం అనేది ఉంటుంది. డేలో మనకు కూడా కొద్దిగా టైం అనేది కేటాయించుకోవాలి. ఇంట్లో వర్క్, పిల్లలే కాదు, మన కోసం, మన సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మనకు టైం అనేది ఉండాలి.
సో ఇవాళ ఈవినింగ్ ఇంకా టీ అయితే చేసుకుంటున్నాను. అల్లం టీ బాగా కోల్డ్ అయిపోయింది కదా, అల్లం టీ తాగితే చక్కగా ఉంటుంది అనేసి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. చాలా చాలా thanks చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను అందరికీ. అలానే నాలుగు వందల మంది చూస్తే అందులో లైక్ అయితే చేయట్లేదండి, కొంతమంది మాత్రమే లైక్ చేశారు. మీరు ఇచ్చే లైక్ అనేది అస్సలు వృధాగా వెళ్ళదండి. మీరు ఇచ్చే లైక్ ఇంకో పది మందికి అనేది రీచ్ అవుతుంది. ఆ పది మందిలో మన వీడియోస్ కొంతమందికైనా సరే యూజ్ అవుతాయి. సో మీరు ఇచ్చే లైక్ నాకు ఎంకరేజ్.